ప్రపంచవ్యాప్తంగా 2 కోట్ల మంది క్యాన్సర్ బారిన పడ్డారని 2022 గణాంకాలు తెలిపాయి. 2050 నాటికి 35 కోట్లకు చేరొచ్చు. మన దేశంలో సుమారు 15 లక్షల క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు. ప్రతి లక్ష మందిలో 100 మంది క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంది. మహిళల్లో ప్రతి 8 మందిలో ఒకరికి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. క్యాన్సర్ పై పూర్తి అవగాహన అందించి క్యాన్సర్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
చిన్నపిల్లలు పుట్టిన తర్వాత మామూలుగా ఏంటంటే టార్చ్ వేసి కంటి పరీక్ష చేయటం జరుగుతుంది. ఊరికే అంటే కంటి యొక్క భాగాలు ఎలా ఉన్నాయని మనకు తెలుస్తుంది. కానీ పుట్టినప్పుడు వెంటనే కానీ కొంతకాలానికి కానీ కంటి పాప లోపట ఎల్లో రిఫ్లెక్స్ అన్నది ఒకటి కనపడుతుంది. ఎల్లో రిఫ్లెక్స్ అంటే మిల్కీ వైట్ లేకుండా పచ్చగా ఉంటుంది. దీన్ని మనం పూర్తిగా టెస్ట్ చేయడం అంటే డైలేట్ చేసి మళ్ళీ పరీక్ష చేస్తే ఒకవేళ అది క్యాట్రాక్టా అంటే పుట్టుకతో వచ్చిన క్యాట్రాక్టా లేక క్యాన్సరా అన్నది మనకు తెలుస్తుంది. ఒకవేళ కనుక క్యాన్సర్ ఉంటే ఆ చిన్న వయసులోనే మనం చికిత్స చేయటం ద్వారా అది అంతవరకే పరిమితమయ్యి వ్యాపించకుండా మనం కన్ను పూర్తిగా తీసే అవసరం కూడా లేకుండా ఉంటుంది. ఈ కంటి క్యాన్సర్ అన్నది మనం తొందరగా గుర్తించకపోతే మొత్తం కన్ను డ్యామేజ్ అయిపోయి చూపు కూడా డ్యామేజ్ అయిపోయి ఒక కంటిలో చూపు ఏమి లేకుండా ఒక కంటిలో మాత్రమే చూపు ఉంటుంది. ఇది చాలా ప్రమాదకరమైన విషయం. అంటే చిన్నపిల్లల డాక్టర్ కానీ తల్లిదండ్రులు కానీ చిన్నప్పుడే ఏమాత్రం కంటి పాప లోపల మనకి ఎల్లోయిష్ రిఫ్లెక్స్ కనపడితే వెంటనే కంటి డాక్టర్ దగ్గర పరీక్ష చేయించుకొని చికిత్స చేసుకోవటం చాలా అవసరం. ఇప్పుడు కోఆగులేషను, ఫోటో కోఆగులేషన్ కానీ దీనివల్ల ఏంటంటే ఆ జబ్బు అంతవరకే పరిమితమయ్యి వ్యాపించకుండా చూపు కూడా దెబ్బ తినకుండా ఉంటుంది. కాబట్టి మనం ఐ క్యాన్సర్ చిన్నపిల్లల్లో వచ్చేది మనం ఎంత తొందరగా గుర్తించి చికిత్స చేస్తే అంత మంచిది. పెద్దవాళ్ళలో ఒకసారి ఐ క్యాన్సర్ ఉంటుంది. అట్లాంటి జబ్బు వచ్చినప్పుడు కూడాను మనం అంటే తొందరగా చికిత్స చేయటం అంటే రేడియేషన్ కానీ అట్లాంటి అవసరాన్ని బట్టి చేస్తే వారికి కంటి చూపు పోకుండా కంటిని కూడా కాపాడుకునే అవకాశం ఉంటుంది. తర్వాత జీవితానికి కూడా ప్రమాదకరం కాదు. కంటి చుట్టూ ఉన్న కన్నురెప్పల మీద కూడా స్క్వామస్ కార్సినోమా అంటారు. ఈ చర్మానికి సంబంధించిన క్యాన్సర్ రావచ్చు. అది వచ్చినప్పుడు మనం ఆ మాత్రమే తీసేస్తే వాళ్ళకి ప్రోగ్రెషన్ ఉండదు, వాళ్ళకి జీవితానికి ఏమాత్రం ఇబ్బంది ఉండదు, కంటి చూపు కూడా ఏమీ నష్టం ఉండదు. అయితే కంటి క్యాన్సర్ అన్నది మనం తొందరగా గుర్తించడం చాలా అవసరము. ఇదంతా ముఖ్యంగా చిన్నపిల్లల డాక్టర్ పీడియాట్రిషియన్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఏమాత్రం అనుమానం వచ్చినా కంటి డాక్టర్కి రెఫర్ చేయించి పూర్తిగా పరీక్ష చేయించడం చాలా అవసరం.